సుధాకర్ దుమ్ము లేపినారు. చాలా విషయాలు అంటే అంబేద్కర్ను అంటే వాళ్ళ వాళ్ళేమి అంబేద్కర్తో సహచరిత్వము సహజీవనం చేసినటువంటి వాళ్ళేం కాదు. లిటరేచర్ను మనకు ఆధారాలతో సహా అందుబాటులో ఉన్నటువంటి వాటిని ఇప్పుడు కండిషన్స్కు అంటే ఇప్పటి పరిస్థితులకు అనుగుణంగా దగ్గర నుంచి చూడడం అంటారు. పుస్తకాలు ఊరికే చదవడం కాదు. ఇప్పుడు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ రా ఏది పొద్దున స్లిప్ టెస్ట్, ఈరోజు బట్టి పట్టు అనేటువంటి చదువులు కాదు. అంబేద్కర్కు సంబంధించినటువంటి లిటరేచర్ ఏదైతే ఉందో చారిత్రాత్మకమైనటువంటి ఆధారాలతో కూడినటువంటి లిటరేచర్ ఏదైతే ఉందో దాన్ని చదివేటటువంటి క్రమంలో ఫీల్ కావడం, హృదయ స్పందన నుంచి వచ్చినటువంటి మాటలుగా నేను భావిస్తా ఉన్నా. వారిని ముందుగా అభినందిస్తా ఉన్నా. సోదరి సోదరులారా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా దళిత హక్కుల పోరాట సమితి నేతృత్వంలో బద్వేల్లో ఈ యొక్క సభను ఏర్పాటు చేసినటువంటి ఇమ్మానుయేల్ గారిని, దళిత హక్కుల పోరాట సమితి ఇక్కడ నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గొప్ప మానవతావాదిగా మనం చూడాలా. ఈ దేశానికే కాదు, ఈ ప్రపంచంలో మనుషులంతా మనుషులుగా చూడాలా అనేటువంటి భావించినటువంటి ఒక గొప్ప వ్యక్తి. పుట్టుకతోనే అణగారిన వర్గాల నుంచి పుట్టినటువంటి అంబేద్కర్ గారు విద్యాభ్యాసం నుంచే అవమానాలను, అడ్డంకులను, అవరోధాలను అడుగడుగునా చూసినటువంటి వ్యక్తి. అన్నిటికీ పరిష్కారం విజ్ఞానం చాలా కీలకమైందని భావించినటువంటి వాడు, ఎంచినటువంటి వాడు, ఆచరణలో పెట్టినటువంటి వ్యక్తి. ఈ దేశంలో అంబేద్కర్ ఊహ వచ్చినప్పటి నుంచే ఈ దేశాన్ని పట్టి పీడిస్తా ఉన్నటువంటి, ఇందాకనే చెప్పారు, మనువాద సిద్ధాంతం ఏదైతే రాజ్యం వెళ్తా ఉన్నటువంటి రోజులవి. మూతికి ముంతాం ముడ్డికి పట్ట కట్టుకొని తిరిగే రోజులవి. మనం ఇప్పుడున్నటువంటి, ఇప్పుడు చెప్పే బీజేపీ చెప్పేటటువంటి ఆధునిక సమాజం ఆ రోజు లేదు. ఇప్పుడున్నటువంటి సౌకర్యాలు, ఇప్పుడున్నటువంటి స్వేచ్ఛ, స్వాతంత్ర్యం ఆ రోజు లేదు. ఆ రోజు స్వాతంత్ర్యంలో లేని వాళ్ళు, ఆ రోజు ఎవరైతే ఈ మనువాదాన్ని నెత్తికెక్కినటువంటి నెత్తికెక్కించుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు చెప్పేటువంటి మాటలు ఆ రోజు భిన్నంగా ఉన్నాయనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి.
అటువంటి ఆధారాలను మనం పరిశీలనగా తీక్షణగా చూసినప్పుడు అనేకమైనటువంటి పోరాటాలకు నేతృత్వం వహించినటువంటి వాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ దేశంలో ప్రతి ఒక్కరికి విద్య కావాలి, వైద్యం కావాలి, ఆర్థిక అసమానతలకు మూలమైనటువంటి ఏవైతే ఉన్నాయో భూమి, పరిశ్రమలు, ఇవి అందుబాటులోకి రావాలి అని భావించినటువంటి వ్యక్తి. ఆర్థిక అసమానతలు ఒక భాగమైతే సామాజిక అసమానతలు, ఆత్మగౌరవం చాలా కీలకమైందని భావించినటువంటి వాడు. ఆత్మగౌరవం కోసం ఏ రోజు తన జాతి ప్రయోజనాలను పణంగా పెట్టడానికి ఏమాత్రం సిద్ధపడనటువంటి వ్యక్తి. ఆయన చదువులు, ఆయన విజ్ఞానం, ఆయన పోరాటం, ఆయన పటుత్వం, లేకపోతే ఆయన నిబద్ధత చూసినటువంటి అనేక సంస్థలు అగ్రవర్ణ ఆధిపత్య రాజకీయాలు కావచ్చు, అగ్రవర్ణ ఆధిపత్య సంఘాలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, సంస్థలు కావచ్చు, అనేక మంది ఆయనను ఆహ్వానించాయి. ఆహ్వానించిన ప్రతి సందర్భంలో కూడా తను చెప్పాలనుకున్నటువంటి, తను ఏం మాట్లాడినా తన జాతి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకునే మాట్లాడతాడు తప్ప తన జాతి ప్రయోజనాలకు భంగం వాటిల్లేటువంటి అంశంలో తన గొంతు తెగి కింద పడినా కూడా ఏమాత్రం కూడా రాజీ పడనటువంటి సమరశీల యోధుడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నా. చాలామంది చెప్తా ఉన్నారు ఇప్పుడు రాజ్యాంగంలో ఆయన ఒక్కడే కాదు, చాలామంది కమిటీలో ఉన్నారు అని. కమిటీలో ఉండొచ్చు,
చెప్పు చందమామ.
కమిటీలో ఉన్నప్పటికీ ఈ దేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థను క్షుణ్ణంగా అధ్యయనం చేసినటువంటి వాడు, ప్రత్యక్షంగా అనుభవించినటువంటి వాడు. ఈ దేశంలో అంటరానితనం, అమానుషం, దోపిడీ, అణచివేత చాలా కీలకమైంది. వీటికి పరిష్కార మార్గాన్ని చూపినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అనేక మంది ఈ దేశ స్వాతంత్ర్యంలో పాల్గొన్నటువంటి అనేక మంది పైన అనేక రకాలైన ఆరోపణలు ఉన్నప్పటికీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విషయంలో ఏ ఒక్కరికి కూడా